ఇక్కడ వచ్చినటువంటి ఏదైతే ఈ కంపెనీ ఉందో అల్ అకోసా అనే కంపెనీ బెంగళూరు వాళ్ళ కొలాబరేషను, దానికి ఇక్కడ మా మౌలానా గారు దాని ఏజెన్సీ తీసుకోవడం జరిగింది. ఈ ఉమ్రా హజ్ అనేది ఏదైతే మా నడుపుతున్నారు, ఆ విధంగా ఈ ఉమ్రా హజ్ ఈ భాగంగా ఈ అనంతపురంలో సుమారుగా ఇప్పటికీ ఇరవై రెండు మంది సెలెక్ట్ చేయడం జరిగింది. ఉమ్రా చేయడము తప్పు అనేది కాదు, ఉమ్రా చేయడం అనేది అది తక్కువ అనేది నేను చెప్తున్నాను. హజ్ అనేది ఒక విధి, ఒక మనం చేయవలసిన పని, దానికి దాన్ని విధిగా హజ్ చేయాలంటాం. ఉమ్రా అనేది అంత సౌలభ్యం అనేది కాదు, కానీ అంత ఇది పుణ్య కార్యక్రమం దాంట్లో కానీ దాంట్లో సుఖభాగానికే మాత్రం చెందుతుంది. కాబట్టి మనం మనము ఒక విధం చెప్తాం, ఒక విషయం చెప్తాం, ఒక సెల్ను మనం ఫుల్ ఛార్జ్ పెట్టాలని ఎంత టైం పడుతుంది, ఆ విధంగా ఈ హజ్ చేసేట వాళ్ళు, ఈ ఉమ్రా చేసేట వాళ్ళకు అంత సౌలభ్యం కావాలంటే హజ్ is main important అంటాను. ఇప్పుడు మన వాళ్ళు ఏమంటున్నారు, ఉమ్రా తప్పు కాదు, చేయడం తప్పు కాదు, తప్పు కాదు అది. ఉమ్రా పోవడం అనేది మామూలు జనరల్గా ఇప్పుడు ప్రతి కులంలోనూ కాశీకి పోయే వాళ్ళు ఉన్నారు, ఇంకోసారి పోయిన వాళ్ళు కాశీకి పోతే కా కాటికి పోయినట్లు ఈ విధంగా కొన్ని మామూలుగా ఉంటున్నాయి. హజ్ పోయిన వాళ్ళు అంతే అనేటట్లు అనేది. ఇప్పుడు హజ్జుకు పోయినప్పుడు దాని యొక్క నియ నియమాలు ఏదైతే ఉన్నాయో అవైతే ఖచ్చితంగా పాటించాలి. హజ్జు పోయిన వాళ్ళకి, అక్కడికి వెళ్ళే వాళ్ళకి వాళ్ళ తరఫున ఎలాంటి ఆస్తి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏది అనుబంధాలు అయితే ఉండకూడదు. నెక్స్ట్ మళ్ళీ ఈ ఉమ్రాలో ఆ కార్యక్రమం ఉందో లేదో నాకైతే తెలియదు, అది ఆఫీస్ గారు వాళ్ళే చెప్తారు. హజ్ విషయంలో అయితే నాకు తెలిసినంత వరకు ఇది. హజ్ ఒకవేళ చేయలేని పడితే ఒక ఏడు మందిని ఆడపిల్లల్ని పెళ్లి చేస్తే వాళ్ళు హజ్ అయినట్టే లెక్క. ఇది నిర్మాటంగా నేను చెప్పగలుగుతున్నాను, అది వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధికి నేను వదిలేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి, ఈ హజ్జు ఎవరైతే మనం చేయగలుగుతామో అన్ని బంధాలను తెంపించుకొని మనం హజ్జు పోవాలనేది మన వ్యవహారం. వాళ్ళపైన ఎలాంటి ఆస్తులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏమీ ఉండకూడదు హజ్జు పోయే వాళ్ళకి. మళ్ళీ ఉమ్రా పోయే వాళ్ళకి అది ఉందో లేదో ఈ ఆఫీస్ ఆఫ్ అయితే చెప్తారు, అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు లేదో. నా వరకు నా తెలిసినంత వరకు నా అనుభవపూర్వకంగా చెప్పేదంత వరకు నేను చెప్పాను. బట్ తప్పు అని నేనైతే నేను చెప్పడం లే, it is correct, okay. ఒక పిలిగ్రిమేజ్ సెంటర్ను చూసి రావడం అనడానికి అందరూ అర్హులే. కాబట్టి మనం హజ్జు పోయేటప్పుడు యాక్చువల్గా ఆ కాలంలోనే ఇందిరాగాంధీ హజ్జు పోయిన పోవాలనుకున్నప్పుడు అప్పుడు ఏమన్నారు, నువ్వు కల్మా చదివి నువ్వు హజ్జుకి ఎంటర్ కా అన్నారు. ఎప్పుడు? ఇందిరాగాంధీ పీరియడ్లో. ఆ రోజు ఆమె కల్మా చదవలేదు, ఇంకో చదవలేదు కాబట్టి ఆమె నుంచి ఆమె రిటర్న్ పంపించడం జరిగింది. అదేవిధంగా ఉమ్ హజ్జు నియమాలు అయితే చాలా కఠినంగా ఉంటాయి. అది హజ్జు, అది ఏదో ఫ్యాషన్గా పోయి రావడం కానీ ఇంకొక రావడం కానీ కాకోకుండా హృదయపూర్వకంగా భక్తిగా అక్కడ మనం పోయిన తర్వాత మన వ్యవహారం ఎట్లుండాలి, మనం ఏ విధంగా మలుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి పరి దాంట్లో మనం ఉండాలి అనేది ఉండాలి. హజ్జు ఉమ్రాలో ఫస్ట్ బెంచ్లోనే సినిమా చూసేవాళ్ళు మన అనంతపురంలో చాలామంది ఉన్నారు, నేను చూసానుగా. అటువంటి పద్ధతుల్లో పోకోకుండా హజ్జు నియమాలు ఏదైతే ఉన్నాయో, ఏ ఉమ్రాలు ఏ నియమాలు ఏది ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారని నేను కోరుతూ, ఏమన్నా మీకు నేను మాట్లాడిన మాటల్లో బాధ కలిగితే క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अनंतपुर से अल कस्बा ट्रैवल की तरफ से तीस पर एक जनवरी की सुबह में हमारा काफ़िला रवा होने वाला है, पहला काफ़िला है। अल्लाह ताला आपकी मेहनतों को हमारे साथ जुड़ने को बेइंतहा कबूल फ़रमाए और इसी तरह बार बार जुड़ने के लिए एक हिम्मत अफजाई के लिए प्रोग्राम हमें रखे हैं। और यहाँ पर प्रोग्राम जमा होने का मकसद यह है कि ये उम्रे का तरबियती कैंप है। उम्रा जाने के बाद आप इतने पैसे हमें लोग खर्च करते हैं, तो वहाँ जाकर हम ना इसके अरकानिश नहीं मालूम, उम्रा करने का तरीक़ा नहीं मालूम बोले तो पैसा भी बेकार, हमारी सेहत बेकार, वक्त बेकार, सब बेकार में चला जाएगा। इसलिए उसकी तरबियत यहाँ पर ही उसकी ट्रेनिंग दी गई। अब तक माशाअल्लाह सारे हाजी मुतमईन हैं, उम्रे के लिए जा रहे हैं। अल्लाह हमारे सफ़र को कबूल फ़रमाए। तो उम्रा करना और हज करना दोनों अल्लाह ताला की तरफ से उन लोगों पर फ़र्ज़ है जिनके पास माल हो, और कितना माल हो, हज को जाकर वापस आने तक की सहूलत के उतना माल अगर किसी पास मुसलमान के पास है तो उसके ऊपर हज फ़र्ज़ है। अब हज आजकल के दौर में साढ़े चार लाख गवर्नमेंट के एतबार से, प्राइवेट के एतबार से सात लाख आठ लाख चल रहा है। अब अगर इतने पैसे किसी के पास नहीं, अब जैसा कि गरीब लोग भी रहते हैं, अब एक लाख रुपया जमा कर ले तो उनके पास बड़ी होगी वो कीमत। अब इनकी उम्मीद रहती चलो भाई फ़र्ज़ तो नहीं पूरा कर सके हमें, कम अज़ कम हम क्या करेंगे, उम्रे को तो जाकर आएंगे, काबतुल्लाह का तवाफ़ तो कर लगाएंगे। इन लोगों का उम्रा अल्लाह ताला कबूल फरमाए। अब जो लोग मालदार हैं बड़े, अब हमारे डॉक्टर साहब बोलने का मकसद भी यही था कि जो हज को जाकर आने को इतना माल रखती हैं उसके बावजूद उम्रा करती ये गलत हो जाता। हज फ़र्ज़ है और उम्रा क्या है, सुन्नत मुअक्कदा है। अब जो लोगों के पास हज करने की उतनी ताकत नहीं है वो लोग उम्रा कर रहे हैं तो अल्लाह ताला उनके उम्रे को भी कबूल फरमाएंगे, बार बार जुड़ने को भी कबूल फरमाए। जो ज़्यादा मालदार है हज जाने के लिए, हमारे ट्रैवल्स की तरफ से अल्हम्दुलिल्लाह हज के लिए भी टिकट्स हैं, बीस टिकट्स बीस सीटें हम ना गवर्नमेंट की तरफ से मिली हुई हैं। साढ़े छः लाख रुपये अल्हम्दुलिल्लाह एक आदमी का चल रहा है फ़ी वक्त। तो उसमें हम ही साथ रहेंगे। हज के अरकाम तीस पर पाँच दिन का हज का प्रोग्राम होगा, उसमें भी अगर आप कोई जोड़ना चाहते हैं तो जुड़ सकते हैं। अब ये उम्रे का पैकेज अस्सी पाँच सत्तर पाँच का जो हम बोले थे, बहरहाल हमारी बात पर ही हमें अल्हम्दुलिल्लाह इस पैकेज को तय किए हैं। अस्सी पर सत्तर पर पाँच हज़ार दोनों पैकेज हमारे हमारे साथ जुड़कर उम्रे को आ रहे हैं। अल्लाह आने को कबूल फरमाए। और जो जो यहाँ पर तोहफ़े दिए हैं यह हमारी तरफ से सारे हमारे साथ उम्रा आने वाले हाजियों के लिए तोहफ़ा है। अल्लाह हमारी इन खिदमत को कबूल फरमाए, हमारे साथ बार बार लोगों को आते रहने को भी अल्लाह कबूल फरमाए। भरोसा आपका है, खिदमत हमारी है, अल्लाह ताला हमारी खिदमत को कबूल फरमाए। आमीन। अस्सलाम वालेकुम।
హజ్జుకు ఉమ్రాకు పోతున్నారో ఇటువంటి వాళ్ళు ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా హజ్జు ఉమ్రా చేస్తారని నా మనవి. ఇప్పుడు ఎవరైతే హజ్జు ఉమ్రా పోయినారో దుబారా దుబారా పోకుండా, అంటే మళ్ళీ మళ్ళీ పోకోకుండా వేరే వాళ్ళకి ఎటువంటి ఫైనాన్స్ విధానం లేనటువంటి వాళ్ళకి ఆ సౌకర్యం కల్పిస్తే వాళ్ళకి వాళ్ళు హజ్ ఉమ్రా హజ్జు పోయినట్టంత పుణ్యం కార్యక్రమం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎవరు ఇప్పుడు రెండు సార్లు మేము హజ్జు పోయినాము, మూడు సార్లు మేము ఉమ్రా చేసినాము, ఇది కరెక్ట్ కాదు. మీరు రెండు సార్లు మూడు సార్లు పోయేదానికి వేరే వాళ్ళు మీ తరఫున పంపించండి. దీన్ని అంత పుణ్య కార్యక్రమం అయితే వేరేది లేదు. దయచేసి డబ్బు కలిగిన వ్యక్తులు మీరు ఒకసారి హజ్జు ఉమ్రా చేస్తే ఎవరైతే బీద వాళ్ళు ఉంటారో వాళ్ళని దగ్గరకు తీసుకొని వాళ్ళని ఉమ్రా హజ్జుకు పంపించే ఏర్పాటు చేయవలసిందిగా నా మనవి. కాబట్టి మనమే రెండు సార్లు మూడు సార్లు హజ్జు చేయాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి లేనటువంటి వాళ్ళకి వ్యక్తుల్ని మీరు పంపించగలిగితే, మీ పేరుతో వాళ్ళని పంపించగలిగితే ఆ పుణ్య కార్యక్రమం మీకు కూడా సౌలభ్యం అవుతుందని నా మనవి. Thank you.